ఈరోజు ఎందుకు ఏడుస్తున్నావు? ఏమిటో నా జీవితం ఎట్టయిపోయింది, నా బ్రతుకు ఎట్టయిపోయింది, నా పరిస్థితి ఎట్టయింది, వాళ్ళు అట్టయ్యారు, వీళ్ళు ఎట్టయ్యారు, నేను ఎట్ట అంటుంటావు. ఎందుకని నువ్వు దుఃఖముతో, కన్నీళ్లతో, వేదనతో నువ్వు ఉన్నావు, దిగులు పడుతూ ఉన్నావంటే నీలో నిరీక్షణ కోల్పోయావు. మనుషుల మీద నిరీక్షణ ఉంటే కోల్పోతావు. మనుషుల మీద కాదు నీ గురి, నువ్వు కనిపెట్టుకోవలసింది ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు. నీ దేవుని మీద నువ్వు నిరీక్షణ నిలపగలిగితే, నీ దేవుని యందు నువ్వు గురి నిలుపుకోగలిగితే నిశ్చయముగా ఆయన రానే వస్తాడు, నీ సరిహద్దు విశాలపరుస్తాడు. దేవుని మీద నీకు నిరీక్షణ లేకపోతే దుఃఖముతో నీ జీవితం సాగాల్సిందే. మనతో ప్రభు చెప్తున్నాడు, నువ్వు దేవుని యందు నిరీక్షణ నిలపగలిగితే, నాన్న వారు అందరూ నన్ను విడిచిపెట్టారు, నేను ఒంటరి వాడునయ్యాను, అయినా నేను భయపడను, నా దేవుడు శక్తి కలిగిన వాడు.